ఒకరు జిల్లా TDP అధ్యక్షుడు, మరొకరు నియోజకవర్గ ఎమ్మెల్యే. ఇద్దరిది ఒకే నియోజకవర్గం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం ఖర్చు పెట్టారు, కష్టపడ్డారు. అధికారంలోకి రావడంతో నాలుగు రాళ్లు వెనకేసుకోవాలని ఇద్దరు అనుకున్నారు. పెత్తనం కోసం ఇద్దరి మధ్య మొదలైంది ఫైట్. నేనంటే నేనే అని ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకుంటూ స్వపక్షంలోనే తమ్ముళ్లకు విపక్షం లేదన్న లోటు లేకుండా చేస్తున్నారు. అధికార పార్టీలోనే చిచ్చు రేపుతున్న ఆ నియోజకవర్గం ఏది? ఉప్పు నిప్పులా మారిన ఆ ఇద్దరు నేతలు ఎవరు? Let's watch.
Srikakulam జిల్లా అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోటని చెప్పొచ్చు. ఈ జిల్లాలో పాతపట్నం నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ నియోజకవర్గంలో TDP కి దశాబ్దాల పాటు పెద్ద దిక్కుగా ఉన్నారు కలమట మోహన్ రావు. తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకుని పార్టీలో ఎదిగారు కలమట వెంకటరమణ. ప్రస్తుతం Srikakulam జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న వెంకటరమణ పాతపట్నంలో గతంలో ఎమ్మెల్యేగా కూడా సేవలందించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కలమట వెంకటరమణను కాదని అనూహ్యంగా ఎలాంటి రాజకీయ కుటుంబ నేపథ్యం లేని మామిడి గోవిందరావుకు అధిష్టానం టికెట్ కేటాయించింది. పాతపట్నం టికెట్ వేరొకరికి ఇవ్వడంతో తీవ్ర అసంతృప్తికి గురయ్యారు కలమట వెంకటరమణ. ఓ దశలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని బహిరంగంగానే స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో అధినాయకత్వం ఆయన్ని బుజ్జగించింది. అధినేత జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి ఇస్తామని, పార్టీ అధికారంలోకి వచ్చాక సముచిత స్థానం కల్పిస్తామని మాట ఇచ్చారు. గోవిందరావును గెలిపించే బాధ్యత నీదేనని కలమటకు నచ్చజెప్పారు. దీంతో కలమట కాస్త మెత్తబడ్డా నామమాత్రంగానే గోవిందరావు ప్రచారంలో పాల్గొన్నారు. కూటమి వేవ్లో గోవిందరావు ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే జిల్లా TDP అధ్యక్ష హోదాలో ఉన్న సొంత నియోజకవర్గంలో తన మాట నెగ్గడం లేదని అసంతృప్తితో రగిలిపోతున్నారట కలమట. పాతపట్నంలో ముందు నుంచి పెద్దన్న పాత్ర పోషించిన కలమట వెంకటరమణ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు తన మాట ఎక్కడా చెల్లనీయడం లేదని గుర్రుమంటున్నారు. అధికారులు కూడా తన మాట పట్టించుకోవడం లేదని ఆవేదనతో ఉన్నారు. దీంతో ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఇసుక అక్రమాలు, ఇతర వ్యవహారాలపై నిత్యం అధిష్టానానికి, మీడియాకు సమాచారం ఇచ్చి ఎమ్మెల్యేకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారట కలమట. దీనిపై మామిడి కోట్లు ఖర్చు పెట్టి గెలిస్తే నాలుగు రాళ్లు వెనకేసుకోనివ్వకుండా కలమట అడుగడుగున అడ్డు తగులుతున్నారని సన్నిహితుల దగ్గర గోడు వెళ్లబోసుకుంటున్నారట. కలమట ఇసుక దందాలను, ఇతర కార్యక్రమాలను తాను కూడా అధిష్టానానికి చేరవేస్తూ మీడియాలో వార్తలు రాయించడం ఇప్పుడు పాతపట్నం నియోజకవర్గంలో హాట్ టాపిక్ అయింది.
ఆధిపత్య పోరులో భాగంగా ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకుంటూ పాతపట్నంలో స్వపక్షంలోనే విపక్షంలా ఇద్దరు నాయకులు వ్యవహరిస్తున్న తీరుతో తమ్ముళ్లు తలపట్టుకుంటున్నారు. పాతపట్నంలో అధికార పార్టీ నేతల కుమ్ములాటలతో తమకు పని తగ్గిందని రిలాక్స్ అవుతోంది అపోజిషన్ పార్టీ. అధికార పార్టీపై తాము ప్రత్యేకంగా ఎలాంటి పోరాటం చేయాల్సిన అవసరం లేదని, అధికార పార్టీ నేతలే పోటీలు పడి తమ లొసుగులు బయట పెట్టుకుంటారని సన్నిహితుల దగ్గర చెబుతున్నారట వైసీపీ మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి. అధికార పార్టీలో ఆధిపత్య పోరుతో కొంతమంది మండల నాయకుల పరిస్థితి పెనమ్మించి పొయ్యిలో పడ్డట్లే ఉంది. వైసీపీ పాలనలో ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కూడా మామిడి కలమట కుమ్ములాటలతో తాము అన్ని విధాలా నష్టపోతున్నామని నెత్తి నోరు బాదుకుంటున్నారు కింది స్థాయి నేతలు. ఇలాగే కొనసాగితే పాతపట్నం నియోజకవర్గంలో TDP జెండా మోసే కార్యకర్తలు కూడా కరువయ్యే పరిస్థితి వస్తుందంటున్నారు. ఇప్పటికైనా పాతపట్నం నేతల మధ్య అధిష్టానం సయోధ్య కుదర్చకపోతే తమ గొయ్యి తామే తవ్వుకున్నట్లవుతుందని చెబుతున్నారు. మరి అధిష్టానం ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడుతుందో లేదో చూడాలి.